బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావం వల్ల కురుస్తున్న భారీ వర్షాలకు ముంపు ప్రాంతాల్లోని ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మున్సిపాలిటీ పరిధిలోని చవటపాలెం ప్రాంతంలో ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ఆ ప్రాంత ప్రజలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో అక్కడి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లోకి నీరు రావడంతో ఇంట్లోని వస్తువులన్నీ తడిచిపోయాయి, పాత్రలన్నీ కొట్టుకుపోయాయని వాపోతున్నారు. ఇంట్లోని వంట సరుకులంతా కూడి తడిచిపోయి పనికి రాకుండా పోయాయని, నిన్నటి నుంచి తినడానికి కూడా తిండి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
గూడూరు చౌటపాలెం సార్ మాది. మా ఇంట్లో చాలా సమస్య సార్. అంటే నీళ్ళు ఎక్కువ వచ్చేసి పసిబిడ్డలను పెట్టుకొని ఒక బడిలో ఒక గుళ్ళో అట్ట పండుకున్నాం సార్. పిల్లకాయలను పెట్టుకొని బియ్యం గుడ్డలు అన్నీ తడిచిపోయాయి సార్. నైట్ నైటే బయటకు వచ్చేసి మేము చిన్నగా అల్లాడలేదు సార్. పిల్లకాయలను పెట్టుకొని చాలా తినేదానికి కానీ లేదు సార్ మాకు. లాస్ట్కి మొత్తం తడిచిపోయింది. పసిబిడ్డలు వేసుకొని రోడ్డు మీదకి వచ్చేస్తున్నాం సార్. పొద్దున్న నుంచి ఇక్కడ ఉన్నాం. ఏడున్నరకి ఆడ ఫ్యాక్టరీ కాడికి పోయి అన్నం అడిగాం. మధ్యాహ్నం వచ్చి రెండున్నరకి పెట్టారు సార్ అన్నం మాకు కడుపుకి. ఇప్పుడు తిన్నాం సార్ పిల్లకాయలు మేము అన్నం కూడా. రెండు ఈదులు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసి ఉండలేకున్నాం సార్ మేము. దయచేసి ఒక రవ్వ మమ్మల్ని ఆలోచించి ఒక రవ్వ పుణ్యం ఉంటుంది సార్ మీకు. ప్రతిసారి సార్ వచ్చి చూసుకొని పోతారు కానీ ఎవరు మాకు మంచి చెడు చూసేది లేదు సార్. మాకు మా బాధలు ఒకరోజు చూడండి సార్, ఆలోచించండి సార్.
సార్ మాది గూడూరు మండలం చౌటపాలెం సార్. సంవత్సరం సంవత్సరం ఇదే సమస్యతో బాధపడుతున్నాం సార్. మేము చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇంట్లోకి నీళ్ళు వచ్చేసి తినడానికి తిండి లేదు, తాగడానికి మంచి నీళ్ళు కూడా తెచ్చుకునే వసతి లేదు సార్ మాకు. ఈ నీళ్ళల్లో ఈత కొట్టుకుంటా రావాలి సార్ మేము. పట్టించుకునే నాదుడు లేరు. ఏదో ఒక పూట వాళ్ళు తెచ్చి పెడితే ఈ రోజు తిన్నాం సార్ మేము. రాత్రికి మళ్ళీ పెడతారో లేదో.